అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్ ఏపీ ఎడిషన్లో ఒక వార్త, రాజకీయంగా చాలా ఆసక్తికరమైన వార్త. బరిలోకి వైఎస్ భారతి పేరుతో ఆ వార్త వచ్చింది. ఆ వార్త యొక్క ఉద్దేశం ఏంటి అంటే, వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా మరొక పవర్ సెంటర్గా వైఎస్ భారతి గారు పనిచేస్తున్నారు. పార్టీ పగ్గాలు భారతి గారు చిన్న చిన్నగా తన చేతిలో తీసుకుంటున్నారు. పార్టీ నాయకులకి ఫోన్ చేస్తున్నారు, దిశానిర్దేశం చేస్తున్నారు, ఎవరు ఏ పని చేస్తున్నారు, ఎవరికే బాధ్యతలు ఉన్నాయి మొత్తం కూడా ఆరా తీస్తున్నారు. పార్టీకి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఆమె చెక్కబెట్టేటువంటి పని చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని రాసుకొచ్చారు. దీంట్లో కొంత నిజము ఉంది, కొంత కల్పితం కూడా ఉంది అనేటువంటిది నా ఉద్దేశం. నిజమేంటి, కల్పితం ఏంటి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా వీడియోని లైక్ చేయండి. వైఎస్ భారతి గారు రాజకీయాల్లో చురుకుగా పాల్గొనబోతున్నారా, క్రియాశీల రాజకీయాల్లోకి రాబోతున్నారా అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే, విషయంలోకి వెళ్ళినప్పుడు వైఎస్ భారతి గారు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వ్యాపారాలు మొత్తం కూడా ఆవిడే చెక్క పెడతా ఉంటారు. ఇప్పుడు సాక్షి మీడియా మేనేజ్మెంట్ మొత్తం ఆవిడే. భారతీ సిమెంట్స్ కావచ్చు, సండూర్ పవర్స్ కావచ్చు, సరస్వతి పవర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ ఎండ్లో ఉంటారు. భారతి గారు ఫ్రంట్ ఎండ్లో బిజినెస్ మొత్తం కూడా నడుపుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ప్రతి బిజినెస్లో కూడా భారతి గారే డైరెక్టర్గా ఉంటారు. కొన్ని విషయ కొన్ని కంపెనీలో ఎండీగా, చైర్మన్గా ఆవిడే కీలకమైనటువంటి బాధ్యతలు ఉంటారు. ఓ రకంగా వ్యాపారాలు మొత్తం కూడా అవి చూస్తూ ఉంటారు. రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు బిజీగా ఉంటారు కాబట్టి. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంలోనూ ప్ర పార్టీలోనూ భారతీ గారి ఇంపార్టెన్స్ పెరిగింది అనేది మాత్రం అప్పటి నుంచి ఈ టాక్ ఉంది. మంత్రివర్గంలో కూడా ఎవరు మంత్రులుగా ఉండాలి, పార్టీలో కూడా ఎవరికి బాధ్యతలు అప్పచెప్పాలి, ఇదంతా కూడా వైఎస్ భారతి గారు చూసేవాళ్ళు అని చెప్పేసి. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, కొంతమందికి టూ అండ్ హాఫ్ టెన్యూరు, కొంతమందికి టూ అండ్ హాఫ్ టెన్యూర్ పక్కన మంత్రివర్గాన్ని రెండు భాగాలు విభజించారు. కొంతమందిని ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేయకుండా టూ అండ్ హాఫ్ ఇయర్స్కి టూ అండ్ హాఫ్ ఇయర్స్కి మార్పులు చేర్పులు చేశారు. కానీ కొంతమంది మార్పులు మంత్రులు మాత్రం సెకండ్ టెన్యూర్లో కూడా కంటిన్యూ అయ్యారు. ఉదాహరణకి ప్రకాశం జిల్లా సంబంధించిన ఆదిమూలపు సురేష్ ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు కంటిన్యూ కావటానికి కూడా భారతీ గారి మార్కే కారణం అనేటువంటిది ఆ రోజులో చర్చకు వచ్చిన అంశం. బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీ నుంచి వెళ్ళిపోవటానికి కూడా భారతీ గారి పెత్తనమే కారణం అనేటువంటిది. వైఎస్ షర్మిల గారి తిరుగుబాటుకి కూడా భారతీ గారి పెత్తనమే కారణం అనేటువంటిది. ఇప్పుడు విజయమ్మ గారి మీద కేసు కూడా భారతీ గారి వల్లే అనేటువంటిది కూడా సహజంగా చాలామంది రాజకీయ పరిశీలకుల్లో, వైసీపీకి అనుబంధంగా ఉండే వ్యక్తుల్లో కూడా ఉండే టాక్. మామూలుగా విజయసాయిరెడ్డి గారు పక్క పోవటానికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫ్రంట్ రన్లో రావటానికి కూడా వైఎస్ భారతి గారి చక్రం తిప్పారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటూ మొదట్లో విజయసాయిరెడ్డి ఆ పార్టీ పెట్టినప్పుడు కానీ పెట్టక ముందు నుంచి కూడా. అలాంటి విజయసాయిరెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా సైడ్ అయిపోయాడు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ముందుకు వచ్చారు. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు సాక్షి మీడియా నుంచి వచ్చిన జర్నలిస్టు. అప్పటికే వైఎస్ భారతి గారి పరిధిలో పనిచేస్తున్నటువంటి ఒక జర్నలిస్టు. ఆయన తీసుకొచ్చి నెంబర్ టూ లీడర్గా భారతి గారు పెట్టారు అనేటువంటిది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు నమోదవుతున్నాయి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏదో కేసులు అరెస్ట్ చేయొచ్చు, ప్రధానంగా లిక్కర్ కేసులు అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి వాదన వైసీపీలోనే ఉన్నటువంటి సమయంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాన్ని నడపడానికి మొత్తం సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద బాధ్యతలు చెప్ప పెట్టకుండా భారతీ గారి కంట్రోల్లో పార్టీని పెడితే బాగుంటుంది అనే కారణం చేత భారతీని పార్టీ వ్యవహారాల్లో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ చేస్తున్నారు గతం కంటే ఎక్కువ అనేది మనకి వినపడుతున్న చర్చ. అంత మాత్రాన మరొక పవర్ సెంటర్గా తయారవుతున్నారు, పార్టీ అధ్యక్ష బాధ్యతలు తన చేపడుతున్నారు, జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టేస్తున్నారు అనుకోవడానికి లేదు. నిజానికి వైసీపీ పార్టీ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారు డీల్ చేసేటువంటి పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి సింపతిని క్యారీ చేస్తూ రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. స్వతహాగా రాజకీయ నాయకుడు కాదు, గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన రాజకీయ నాయకుడు కాదు. కొన్ని విషయాలు తెలుసు, కొన్ని విషయాలు తెలియదు. మొండోడు కాకపోతే రాజకీయాల్లో నిలబడ్డాడు, అంతవరకు మనం ఒప్పుకుని తీరాలి. కానీ దాని వెనకాల రాజశేఖర రెడ్డి గారి ఇమేజ్ ఉంది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవటంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్ క్లియర్గా కనపడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీటుతో జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని చేపట్టినప్పుడు అప్పుడున్నటువంటి రాజకీయ పరిశీలన ఏంటి అంటే ఒక ఇరవై సంవత్సరాలన్నా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతాడు. ఎందుకంటే యంగ్ బ్లడ్, చాలా హ్యూజ్ ఫ్యాను, ఓట్ బ్యాంకు, నూట యాభై ఒక సీట్లు కళ్ళ ముందు కనపడుతున్నాయి. మూడు దశాబ్దాల చరిత్ర ఉన్న టీడీపీ పార్టీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి. సో అమితాభిమానంతో జగన్మోహన్ రెడ్డికి ఆ సీట్ ఇచ్చిన తర్వాత అప్పుడున్న మెజార్టీలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే అధికారం నుంచి దిగిపోడు అని అందరూ అనుకున్న పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి సీఎంగా కొంత ఫెయిల్ అయ్యి మొన్న ఎన్నికల్లో ఘోర పరాజయానికి లోనే పదకొండు సీట్లకే పార్టీ పరిమితం అయిన తర్వాత ఆ పార్టీని మళ్ళా గాలిలో పెట్టాలంటే కొంత భారతీయ గారు కూడా ఇన్వాల్వ్మెంట్ అవసరం అనేటువంటిది కొంత కనపడుతుంది. అందుకనే ఆమె ఇన్వాల్వ్ అవుతున్నట్టున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినా పార్టీని నడిపించాలి అంటే పూర్తిగా ఫైనాన్షియల్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబమే ఆ పార్టీకి. ఆ పార్టీ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూ మీద జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడం కోసం వచ్చిన పార్టీ అది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబం కోసం తప్ప ఆ పార్టీ వేరే వ్యక్తుల కోసం నిర్ణయించబెట్ట పెట్టబడిన పార్టీ కాదు అది. కాబట్టి వేరే వాళ్ళ చేతుల్లో ఆ పార్టీ పగ్గాలు పెట్టడానికి కానీ ఆ పార్టీ నిర్ణయాలు పెట్టడానికి కానీ వాళ్ళు సిద్ధంగా ఉండరు.
కాబట్టే భారతి గారిని కొంత యాక్టివ్ చేస్తున్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నా గైడ్ చేస్తూ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి. ఒకప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి జైలుకి వెళ్ళినప్పుడు షర్మిల గారు, విజయమ్మ గారు అప్పుడే రాజకీయాలకు కొద్దిగా కొత్తగా వస్తున్న టైంలో వాళ్ళంతా కుటుంబం అంతా అండగా ఉంది, అందరూ ఒక్కొక్క పని కేటాయించుకున్నారు, అదంతా ఆ టైంలో బాగానే నడిచిపోయింది. కానీ ఇప్పుడున్న పరిస్థితి వేరు, ఆనాడు ఉన్న పరిస్థితి వేరు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇమేజ్ వేరు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఇమేజ్ వేరు. ఆ రోజున్న అనుకూల పరిస్థితులు వేరు, ఈ రోజున్న ప్రతికూల పరిస్థితులు వేరు. కాబట్టి ఈ ప్రతికూల పరిస్థితుల్లో వేరే వాళ్ళ చేతుల్లో నిర్ణయాలు పెట్టడం కంటే, వేరే వాళ్ళ చేతుల్లో పార్టీని పెట్టడం కంటే, వేరే వాళ్ళని నమ్మటం కంటే తన ఇంట్లోనే మరొక వ్యక్తికి రాజకీయాలు అలవాటు చేయటం అనేటువంటి ఉద్దేశంతో వైఎస్ భారతి గారికి కొంత రాజకీయాలు అలవాటు చేస్తున్నట్టు ఉన్నారు. గతంలో ఆమె ఏమి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాదు, కనీసం ప్రచారం చేసిన వ్యక్తి కూడా కాదు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నుంచి వైఎస్ భారతి గారు కొంత పులివెందుల ఎన్నికల ప్రచారంలో మాత్రం పాల్గొంటున్నారు. అంతవరకు ఆమె పరిమితం అవుతున్నారు. ఇక రాబోయే కాలంలో పార్టీ మీద ఆమె గ్రిప్పు పెరగబోతోంది, పార్టీ మీద ఆమె ప్రభావం పడబోతోంది. ఎవరికి ఏ బాధ్యతలు కేటాయించాలి అన్న కాడ నుంచి వాళ్ళ పని విధానాన్ని రివ్యూ చేస్తూ వాళ్ళకి రేపటి రోజున టిక్కెట్ల కేటాయింపు వరకు ఖచ్చితంగా ఆమె హ్యాండ్ ఉండబోతూ ఉంది అనేది మాత్రం కొంత తెలు తెలుస్తూ ఉన్న చర్చ. అందుకని ఆ మేరకు ఆ వార్తా కథనంలో నిజం ఉంది. అయితే పార్టీ పగ్గాలు తన చేతిలో తీసుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేస్తున్నారు. ఇది కొంత ఊహాజనితం, మేబీ కొంత కల్పితం నా ఉద్దేశం. మీ యొక్క ఉద్దేశాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.